నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చాలా మంది ప్రవాసులకు మెడికల్ ప్రాబ్లం ఉన్నా సరే, ఇతర ప్రాబ్లం ఏదైనా ఉన్నా సరే, కువైట్లోని కువైట్ ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న కువైటీ ఉద్యోగులు ప్రవాసుల దగ్గర లంచాలు తీసుకొని వాళ్లకు అకామా అయితే కొడుతూ ఉన్నారు. అలాగే మెడికల్ కూడా మనం చూసుకుంటే సెట్టింగ్ చేస్తూ ఉన్నారు. ఆన్లైన్ అన్ని జరిగినా సరే చాలా మంది లంచాలకు అలవాటు పడి అవినీతికి పాల్పడుతూ చాలా మంది ప్రవాసులకు అకామా కొడుతూ ఉన్నారు. తాజాగా కువైట్ సర్వీస్ సెంటర్లో ఉద్యోగం చేస్తూ ఉన్న ఒక కువైటీ పౌరుడికి క్రిమినల్ కోర్టు ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అదనంగా అతనికి ఆరు వందల దినార్లు లంచం తీసుకొని ప్రవాసుడి యొక్క అకామాను రెన్యువల్ చేసినందుకు దానికి రెండింతలు పన్నెండు వందల దినార్లైతే జరిమానా విధించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. అలాగే అకామా కొట్టించుకున్న ప్రవాసుడు ఎవరైతే ఉన్నారో అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకొని కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి క్రిమినల్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఏదైనా మీకు అకామా సెట్టింగ్ చేస్తూ ఉంటే దయచేసి చేపించుకోవద్దన్న, ఎందుకంటే మీరు కట్టిన డబ్బులు పోతాయి, పైగా కువైట్ దేశం నుంచి బహిష్కరించబడతారు. చాలా మంది ఇలాగే కువైట్కు వచ్చిన తర్వాత మెడికల్లో ఫెయిల్ అయిపోవడం కానీ, లేకపోతే వాళ్ళు వచ్చిన కంపెనీ మూసేయడంతో బ్లాక్ లిస్ట్లో పెట్టడంతో నెలల తరబడి సంవత్సరాల తరబడి మనం చూసుకుంటే బయట పని చేసుకుంటూ పోలీసులకు దొరకకుండా తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.